Welcome to X PRESS TV. రాష్ట్రంలో యూరియా డీఏపీ కొరత, యూరియాని బ్లాక్ మార్కెట్ దారుల అక్రమ నిర్వాహదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ ధర్నా నిర్వహించడం జరిగింది. సీపీఐ జిల్లా కార్యదర్శి ఎమ్మెల్యే నారాయణ, అఖిల భారత రైతు సంఘం జిల్లా అధ్యక్షులు హనుమారెడ్డి, కార్యదర్శి వీరారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో జిల్లా వ్యాప్తంగా రైతులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో 36 మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరమైతే ప్రభుత్వం తరపున 30 మెట్రిక్ టన్నులు ఎరువులు మాత్రమే కావాలని ఇంటెంట్ పెట్టడం దారుణమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కరువది సుబ్బారావు, నాగేశ్వరరావు, హనుమంతరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
అవసరమైన యూరియా డిఏపిని వెంటనే సరఫరా చేయాలి రైతులకు. సీపీఐ జయప్రదం చేయండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల సమస్యపై జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని, ఎరువుల సమస్యపై రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ తరలిస్తున్న వ్యాపారస్తుల పైన వెంటనే ఎరువుల్ని బ్లాక్ మార్కెట్. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఈరోజు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఈరోజు సంక్షోభంలో రైతాంగం ఉన్నారు. దాన్ని అరికట్టండి అంటే ఫిబ్రవరి నెల నుంచే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రకాశం జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సోదరి సోదరులారా,
పరిస్థితుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొన్నటువంటి ఈ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మండల కార్యాలయాలతో పాటుగా జిల్లా జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల సమస్యపై జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని రైతులందరికీ యూరియా అదేవిధంగా డిఏపిని సప్లై చేయాలి, సప్లై చేయాలి. యూరియా డిఏపిని రైతులందరికీ కఠిన చర్యలు తీసుకోవాలి. యూరియా డిఏపిని అక్రమార్గంలో నల్లబజారుకు తరలిస్తున్న వ్యాపారస్తుల పైన కఠిన చర్యలు గత నెల నుంచే రైతాంగం వ్యవసాయ పనులు ప్రారంభించింది. ఇప్పటికే వ్యవసాయ పనులు ప్రారంభించిన ఎరువులు లేవు. గతంలోనే
ఎరువులు సమృద్ధిగా మేము అందిస్తున్నామని చెప్పి రాష్ట్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. ఆయన ప్రకటనలోనే లోటు ఎంతున్నదో మనకు అర్థమవుతున్నది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 36 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా కావాలని చెప్పి ఒకవైపున వ్యవసాయ శాఖ అంచనా వేస్తే, రాష్ట్ర ప్రభుత్వం మాకు 30 లక్షల టన్నులు మాత్రమే సరిపోతుందని చెప్పి ఇండెంట్ రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. కానీ చివరికి అది 24 లక్షల టన్నులు మాత్రమే అందిస్తున్నామని మరొక పక్క మంత్రివర్యులు చెప్తా ఉన్నారు. ఆయన ఇండెంట్ ఇచ్చిందెంత, ఈ రాష్ట్రంలో రైతాంగానికి అవసరమైన యూరియా డిఏపి ఎంత అవసరం అవుతున్నది, ఈరోజు ఎంత స్టాకు మన రాష్ట్రానికి వచ్చిందంటే స్పష్టంగా అత్యంత తక్కువగా వచ్చింది అని చెప్పి సుమారు 10 లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు రాష్ట్రంలో తక్కువగా ఉన్నదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. మరొక వైపున బ్లాక్ మార్కెట్ దారులు ఈ యూరియాని అక్రమంగా బ్లాక్ మార్కెట్ చేసి అక్రమ కొరతను సృష్టించి ఎక్కువ రేట్లకు అమ్ముతా ఉన్నారు. యూరియాని ఈరోజు 250 నుంచి 300 వరకు యూరియా రేటును పెంచి అమ్ముతా ఉన్నారు. డిఏపిని కూడా 200కు పైన పెంచి ఈరోజు రేట్లు అమ్ముతా ఉన్నారు. ఈ మొత్తం అక్రమ మార్కెట్ దందాని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండానే వచ్చిన ఈ ఎరువులన్నీ అక్రమంగా గోడంలోకి చేరినాయి అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి తెలిసే జరిగిందని చెప్పి ఈ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం ఈ రాష్ట్రానికి అవసరమైన 36 లక్షల మెట్రిక్ టన్నుల్ని తెప్పించడం ద్వారా, యూరియాని సబ్సిడీ రేట్లకి ప్రభుత్వమే అందించడం ద్వారా రైతాంగానికి ఎరువులు సక్రమంగా అందించాలని, వ్యవసాయాన్ని అందుబాటులో సాగు చేసుకోవడానికి, వ్యవసాయం సక్రమంగా నడవడానికి కావాల్సిన పద్ధతుల్లో ఎరువులు రాష్ట్ర ప్రభుత్వం అందించాలని, ఎవరైతే అక్రమ నిల్వలు చేశారో, అక్రమంగా యూరియా డిఏపి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. వాళ్ళ మీద అక్రమ కేసులు నమోదు చేసి కేసులు వాళ్ళని జైల్లో వేయాలి, వాళ్ళని శిక్షించాలి. అక్రమ మార్కెట్ను అరికట్టడం ద్వారా రైతాంగానికి అవసరమైన ఎరువుల్ని ప్రభుత్వమే సబ్సిడీ రేటుకి అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం తీసుకుంది. అందులో భాగంగా ఒంగోలు కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. కాబట్టి రైతులు ఈరోజు కలెక్టర్ గారిని కలుస్తాం, మెమోరాండం ఇవ్వడం ద్వారా ఈ జిల్లాలో ఈ పాటికే దర్శి ప్రాంతంలో, నాగార్జున సాగరు ఆయకట్టు ప్రాంతంలోను, అలాగే మెట్ట ప్రాంతంలో సాగవుతున్న మార్కాపురం, కనిగిరి ప్రాంతంలో కూడా ఈ పాటికే రబీ ప్రారంభమైంది. కాబట్టి అవసరమైన ఎరువులు తెప్పించడం ద్వారా ప్రకాశం జిల్లాలో ఎరువులు కొరతను నివారించాలి. ఎరువులు సక్రమంగా బ్లాక్ మార్కెట్ కాకుండా సక్రమైన రేటుకి, ప్రభుత్వం నిర్ణయించిన రేటుకి.